Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Mega power star Ramcharan వద్దకు కథ వెళ్ళాలంటే ఎంతో మందిని దాటుకుని వెళ్లాల్సి ఉంటుందని తెలుగు సినీ పరిశ్రమలో చెప్పుకుంటుంటారు. అలా దాటుకుని వెళ్ళిన కథే గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో తీర్చిదిద్దిన ఈ చిత్రము దురదృష్టవశాత్తు ఫ్లాప్ను మూటగట్టుకుంది. నిర్మాత దిల్రాజ్కు భారీ నష్టాన్ని మిగిల్చింది. తన కెరీర్లో Ramcharan కొన్ని కల్ట్ క్లాసిక్స్ మూవీస్ను వదులుకున్నాడు. కథలో మాస్ ఎలిమెంట్స్ లేవనే కారణంతో వీటిని వదులుకున్నాడు. అయితే వీటిని చేసుంటే Ramcharanలోని అద్భుతమైన నటన బయటకు వచ్చుండేదని, ప్రతిసారి అటువంటి అవకాశాలు రావనే అభిప్రాయం వ్యక్తమైంది. ఆయన ఎటువంటి క్లాసికల్ సినిమాలను వదులుకున్నారో తెలుసుకుందాం పదండి. మణిరత్నం దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్, నిత్యా మీనన్ నటించిన ఓకే బంగారం తమిళంలో ఘన విజయం సాధించడంతో పాటు తెలుగు, మలయాళంలో కూడా మంచి లాభాలను తెచ్చిపెట్టింది. Ramcharanతో సినిమా చేయాలని అతనికి మణిరత్నం ముందుగా కథ చెప్పారు. మాస్ ఎలిమెంట్స్ లేవని తిరస్కరించాడు. ఈ సినిమా మంచి క్లాసిక్గా నిలిచింది. గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన సూర్య సన్ ఆఫ్ కృష్ణను కూడా వదులుకున్నాడు. అప్పటికే వరుసగా ఫ్లాప్స్లో ఉన్న గౌతమ్తో సినిమా వద్దనుకోవడంతో సూర్యతో తెరకెక్కి ఘన విజయాన్ని అందుకుని క్లాసికల్ మూవీగా నిలిచింది. నాని హీరోగా గౌతమ్ వాసుదేవ్ మీనన్తో తెరకెక్కిన ఎటో వెళ్ళిపోయింది మనసు కూడా Ramcharan వదులుకున్నాడు. అయితే ఈ సినిమాకు ముందు విడుదలైన ఆరెంజ్ సినిమా భారీ ఫ్లాప్ కావడంతో ప్రేమ కథ వద్దనుకుని దీన్ని తిరస్కరించాడట. చివరకు ఇది కూడా మంచి క్లాసిక్ అయింది. కరుణాకర్ దర్శకత్వంలో ప్రభాస్ చేసిన డార్లింగ్ కూడా తిరస్కరించాడట Ramcharan. దర్శకుడు కథ చెప్పినప్పటికీ Ramcharan అప్పటికే ఆరెంజ్ సినిమాకు ఒప్పుకొని ఉండడంతో ఇది చేయడానికి వీలు పడలేదు. సో ఇవి Ramcharan వదులుకున్న కొన్ని క్లాసిక్ కల్ట్ మూవీస్. సో వీటి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.